హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి ఆగండి. చాలా రోజుల తర్వాత, సుమారుగా వన్ మంత్ దాకా అవుతుంది కదా వీడియో పెట్టక. సరే, మీ అందరికీ కూడా నమస్కారం అండి. ముందు అందరు బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే, వర్షాకాలం స్టార్ట్ అయిందో లేదో అప్పుడే వర్షాలు దుమ్ము దులిపేస్తున్నాయండి ఇక్కడ. మరి మీ దగ్గర ఎలా ఉంది? కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొత్త వర్షాలు. ఇంకో విషయం ఏంటంటే, నెల రోజులు అవుతుంది కదా వీడియో పెట్టక. మా తమ్ముడు కొత్తగా టిఫిన్ బండి స్టార్ట్ చేశాడండి. వాడికి హెల్ప్ చేద్దామని వాళ్ళ ఊరికి వెళ్ళాను, అందువల్ల వీడియో పెట్టలేకపోయాను. అంతేనండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మంచి మంచి కమ్మ కమ్మటి కూరలతో మీ అందరి ముందుకు ప్రతిరోజు వస్తాను. ఇంకా మన వీడియోలు మిస్ అవ్వలేండి, ఖచ్చితంగా ఫాలో అయిపోండి. మన సబ్స్క్రైబర్లు ఐదు మంది అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఎందుకని? కొన్ని రోజులు మళ్ళీ వచ్చేస్తాను కదా. సరే కానీ మర్చిపోయాను ఒక విషయం చెప్పడం. నెల్లూరు జిల్లాలో వర్షాలు దుమ్ము దులిపేస్తున్నాయండి. మరి మీ మీదే ఊరు? మరి అక్కడ వర్షాలు పడుతున్నాయా లేదా కామెంట్ చేయండి. మరి ఈరోజే మా తమ్ముడు అంగడి దగ్గర నుంచి ఇంటికి వచ్చాను. ఇంక నుంచి రోజు వీడియోలు పెడతాను. ఈరోజు వస్తూ వస్తూ కమ్మటి గండి చేపలు తీసుకొచ్చానండి. కమ్మటి గండి చేపలతో ఇంకా కమ్మటి కూర చేశాను. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, షార్ట్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. చేపల కూరకి ఎప్పుడైనా సరే హోమ్ మేడ్ మసాలాలు వేస్తేనే కమ్మగా ఉంటుంది. తర్వాత ఉప్పు చేత్తో వేయండి. చింతపండు, పులుపు, కారము, నూనె కరెక్ట్గా ఉండేలా చూసుకుంటే ఏ కూరైనా సరే అద్దిరిపోతుంది. మెయిన్గా చేపల పులుసులో ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉండాలి. సరే కానీ చాలా రోజులు అవుతుంది మీతో మాట్లాడక. ఒకసారి అలా కామెంట్లోకి వచ్చేద్దరు, మెసేజ్లు చూసుకొని మెసేజ్కి రిప్లై ఇస్తాను, పెట్టండి అబ్బా. ఇంతకీ అందరు బాగున్నారు కదా మరొకసారి. సరే సరే, ఫుల్ వీడియో కోసం మన ఛానల్లోకి వెళ్ళి ఛానల్ని చూడండి. తర్వాత మన అంగడికి డీటెయిల్స్ కూడా పెడతాను కొన్ని రోజుల్లో. సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే మన టిఫిన్ బండి దగ్గరకు వచ్చేసేయండి, డైరెక్ట్గా మాట్లాడుకుందాం. మా తమ్ముడు కొత్తగా స్టార్ట్ చేసిన టిఫిన్ బండి అండి, చిన్నగా జరుగుతూ ఉంది. ఆ టిఫిన్ బండికి వెళ్ళడం వల్ల వీడియోలు మిస్ అయ్యాయి. ఇంకా అది చేస్తాను, ఇది చేస్తాను. సరే మరి ఉంటాను, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.